హలో అండి, welcome back to my channel simple videos two five one. ఈరోజైతే మా ఇంటి ఆవకాయ చూపించబోతున్నానండి. ఏంటబ్బా టైం అయిపోయిన తర్వాత వేస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, ఇంకా ఉంది అన్నారు ఫస్ట్ వరకు. ఇంకా నేను తీసుకుని చాలామంది తీసుకుంటున్నారండి. అలాగే నేనైతే ఈ వీడియో ట్వంటీ ఫిఫ్త్కి అయితే తీసానండి. ఇక్కడైతే నేను తీసుకున్నవి జలాలండి, పెద్ద సైజువి. అవైతే నేను పది కాయల వరకు తీసుకున్నానండి. అక్కడ నేను నీట్గా కడుక్కొని బాగా శుభ్రంగా తుడుచుకున్నానండి. క్లాత్ కూడా తీసుకువెళ్ళాను అనమాట. అలాగే ఓ బ్యాగ్ తీసుకువెళ్ళాను. నీట్గా కడిగి శుభ్రంగా తుడుచుకుని తర్వాత ఆవిడ మామిడికాయలు కొడతారు కదండి, ముక్కలు చేస్తారు కదా, వాళ్ళ దగ్గర కొద్దిగా ఆ క్లిప్ తీసాను అనమాట. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత ఆ సంచిలో అన్నీ తీసి ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని నీట్గా శుభ్రంగా తుడుచుకొని ఆ జీడికి ఉంటుంది కదండి కవర్ అనేది, ఆ కవర్ అనేది తప్పకుండా తీసేయాలండి. అలా తీస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మనం వేసే ఈ ఆవకాయకి ఆ కవర్ అనేది ఉంటే పచ్చడి పాడవుతుంది అంటారు, లేదా బాగోదు అంటారండి. అయితే నాకైతే కరెక్ట్గా తెలియదండి. ఇదైతే నేను కొలిచేది. ఇక్కడ నీట్గా తుడిచేసిన తర్వాత ఇక్కడ నేను కొలుస్తున్నాను చూడండి. ఇదైతే కేజీ డబ్బా అండి. ఆ డబ్బాతో నాకు మొత్తం ఎనిమిది కేజీలు వచ్చాయండి. అవి మొత్తం నీట్గా తుడుచుకొని అలా ఎనిమిది కేజీలు ఎనిమిది డబ్బాలు వచ్చిన తర్వాత అవన్నీ కొలుచుకొని పక్కన పెట్టేశానండి. తర్వాత నేనైతే దీనికైతే టూ కేజెస్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. అదేనండి పల్లి నూనె అంటారు కదా, శనగ నూనె తీసుకున్నాను. రెండు కేజీల వరకు గానుగలో నుంచి తెచ్చానండి. గానుగలో అయితే స్పెషల్గా పచ్చడి నూనె ఏమంటే ఇస్తారండి, మంచి నూనె మాకు. అలాగే ముప్పావు కేజీ వరకు ఆవాలు తీసుకున్నానండి. ఇవైతే పచ్చళ్ళకి వేసే ఆవాలండి, సన్న ఆవాలు ముప్పావు కేజీ వరకు తీసుకున్నానండి. వాటినైతే మొత్తం ఓపెన్ చేసుకొని ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని వాటిని అయితే శుభ్రంగా చూసుకున్నానండి. దుమ్ము ధూళి అలాంటిది ఏమి లేకుండా, పుల్లలు లాంటివి అవి ఉంటాయి కదండి, అవి కూడా ఏం లేకుండా చూసుకున్నాను. అలాగే ఇక్కడ వంద గ్రాముల వరకు నేను మెంతులు తీసుకున్నానండి. అవి రెండింటిని కలుపుకొని బాగా పచ్చివే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ని పక్కన పెట్టుకున్నాను. అది పక్కన పెట్టుకొని తర్వాత కారం తీసుకున్నానండి. ఈ కారం అయితే నేను ఇంట్లో చేసుకున్నదేనండి. దీన్ని అయితే ఎండుమిరపకాయలు మా వారు పొలం నుంచి తెచ్చారండి. తెలిసిన వాళ్ళకి ఊరు వెళ్తూ వస్తున్నప్పుడు పొలంలో ఎండుమిరపకాయలు వేస్తే అక్కడ నుంచి తెచ్చారండి. భలే ఉందండి కారం అయితే, చాలా బాగుంది. ఎంతైనా మనం ఇంట్లో తయారు చేసే కారం బాగుంటుంది కదండి. కలర్ చూడండి ఎంత బాగుందో. ఎండుమిరపకాయలన్నీ నీట్గా చేసుకొని వాటిని అయితే నేను మరపట్టించిన తర్వాత ఇలా ప్యాకింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. పెద్ద కవర్లో వేసుకొని బాగా గట్టిగా ముడి వేసుకొని కవర్కి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. నాకు అవసరమైనప్పుడు తీసి వాడుకుంటానన్నమాట.
అలాగే ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ వరకు తీసానండి. ఇప్పుడు ఇందులో నేను చూపించాను చూడండి, ఉప్పు అయితే అదంట పచ్చళ్ళకి వేసే ఉప్పు అంటండి. నాకైతే ఇంతవరకు తెలియదు. ఎప్పుడైనా నేను కళ్ళ ఉప్పు తెచ్చుకొని ప్యాకెట్ తెచ్చుకొని ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ పట్టి వాడతానమాట. లేదమ్మా ఇప్పుడు పచ్చడికని ఇలా స్పెషల్గా వచ్చిందన్నారండి. హాఫ్ కేజీ ప్యాకెట్స్ అవి రెండు వేసానండి. కరెక్ట్గా కేజీ ఉప్పు సరిపోయిందండి నాకు. ఇక్కడ ఒక కేజీ ముక్కలకి, అదే నేను చూపించాను కదండి, ఒక డబ్బా ముక్కలకి వచ్చేసి ఉప్పు ఒక గిద్ద, కారం ఒక గిద్ద, ఆవ పిండి అయితే రెండు గిద్దలు తీసుకున్నానండి. ఎందుకంటే అది కొద్దిగా గ్రేవీ ఉంటేనే మనకి పచ్చడి అనేది బాగుంటుంది కాబట్టి నేనైతే ఇలా తీసుకుంటానండి. నా కొలతలు అయితే ఇలా ఉంటాయి. అలాగే మీరు కూడా ఒక డబ్బాకు వచ్చేసి కారం ఎంత తీసుకుంటారు, ఉప్పు ఎంత తీసుకుంటారో, అలాగే ఆవపిండి అయితే ఎంత తీసుకుంటారండి, అదైతే ఒకసారి నాకు తెలుసుకోవాలని ఉంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి, ఓకేనండి. అయితే ఇక్కడ ఇవన్నీ నేను కొలుచుకొని వేసుకున్నానండి. ఒక డబ్బాకు వచ్చేసి రెండు గిద్దలు ఆవపిండి అండి. అలాగే కారం వచ్చేసి ఒక గిద్ద, ఉప్పు వచ్చేసి ఒక గిద్ద, అలా ఎనిమిది గిద్దలు కారం, ఎనిమిది గిద్దలు ఉప్పు, పదహారు గిద్దల ఆవపిండి వేసుకున్నానండి. అలా వేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా హాఫ్ కేజీ వరకు వేసుకున్నానండి. హాఫ్ కేజీ వెల్లుల్లిలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకేమో తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అది కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకొని మనం వేసుకున్నామంటే ఆవకాయలో టేస్ట్ అనేది బాగుంటుందండి. ఏమో అండి, నాకు తెలిసినట్టుగా వేస్తున్నాను. ఇది కూడా నాకు మా పెద్దవాళ్ళు చెప్పిందేనండి ఒకప్పుడు, అలా వేస్తున్నాను అనమాట నాకు తెలిసినట్టు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చడి అయితే సంవత్సరానికి సంవత్సరం అసలు చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందండి. నేనైతే ఇలా వేసిన తర్వాత మూడు రోజుల తర్వాత ఏదో ఒక ప్లా డబ్బాలో తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మనం వేసిన రోజు ముక్క అయితే ఎలా ఉందో ఇంకా సేమ్ ఇంకా అలాగే ఉంటుందండి. వన్ ఇయర్ తర్వాత అయినా తీసి చూసామంటే పచ్చడిని. ఇలా ఒకసారి నేను చేసినట్టుగా కూడా ఒకసారి మీరు కూడా చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఇక్కడైతే నేను ముందుగా ఆవకాయ ఇవి ఇక్కడ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్లో టూ కేజీ ఆయిల్ తీసుకున్నానండి నేను శనగ నూనె. అందులో హాఫ్ క్వాంటిటీ వరకు ముందుగానే ముక్కల్లో వేసి కలిపేసానండి. తర్వాత మనం కలుపుకున్న మసాలాలన్నీ ఉన్నాయి కదండి, ఆ మసాలాలు కూడా వేసుకొని బాగా కలిసాక తర్వాత ఆ మిగిలిన ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇక్కడ కచ్చాపచ్చాగా నూరుకున్న చిన్నులపాయ కూడా వేసేసానండి. అలా మిగిలిన ఆయిల్ కూడా నీట్గా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్నానండి. కానీ ఇక్కడ గరిటెతో మిక్స్ చేశాను, నా వల్ల కాలేదండి. ఇక చేయి పెట్టడం అయితే తప్పలేదు, చేతితో కలిపేసానండి. గాజులు కూడా తీసేసానండి చేతికైతే. అలా తీసుకొని బాగా చేతితో కలిపాక కింద పైన బాగా మిక్స్ అయిందండి. ఇక్కడైతే ఆయిల్ నాకు కిందకి బాగానే కనిపిస్తుందండి. రెండో రోజుకైతే కాస్త పైకి వచ్చింది నాకు ఆయిల్ అయితే. మూడో రోజైతే అసలు మొత్తం పైకి వచ్చింది. కరెక్ట్గా మనం పచ్చడి వేసిన దానికి పైన ఆయిల్ తేలింది నాకు. ఒక అంగుళంకి మిం రెండు ఒకటిన్నర అంగుళం వరకు ఆయిల్ అనేది పైకి వచ్చిందండి నాకు తేలి. అలా రావాలండి పచ్చడికి ఆయిల్ కరెక్ట్ క్వాంటిటీగా సరిపోయింది నాకు. ఇక్కడ ఆయిల్ అయితే బాగా మిక్స్ చేసుకొని తీసేసి ప్లేట్ పెట్టేసి పెట్టేశాను. అది పెట్టేశానండి పక్కనైతే, పిల్లలు ఎవరు వెళ్ళకుండా జాగ్రత్తగా పెట్టుకున్నాను. తర్వాత ఇదేమో నెక్స్ట్ డే క్లిప్ అండి ఇది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నదైతే నెక్స్ట్ డే క్లిప్ అండి ఇది. నెక్స్ట్ డే ఏమో బాగా పచ్చడిని మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మా పాప పక్కన కనిపిస్తుందండి మీకు అన్నం ప్లేట్. మా పాప ప్లేట్లో అన్నం పెట్టుకొచ్చి నాకు కొంచెం వేయమ్మా, నేను ముందు టేస్ట్ చేసేయాలి, స్మెల్ అయితే చాలా బాగుంది చాలా బాగుంది అని వచ్చి నుంచుందండి. సరే అని వేసానండి. కలుపుకొని తిని భలే ఉందమ్మా, భలే రుచిగా ఉంది, టేస్ట్ బాగుందమ్మా, పచ్చడి బాగుందండి. తను కలుపుకొని తింటూ నాకు కూడా ఒక ముద్ద పెట్టిందండి. ఓకే అండి, ఇదండి మా ఇంటి ఆవకాయ స్టోరీ. మరి మీకు ఎలా అనిపించిందండి నా ఆవకాయ? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.